ఇంకా డీటెయిల్స్ చూస్తే హన్మకొండ చౌరస్తా కాకాజీ కాలనీ జలేశ్వరాలయంలో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని శివునికి అభిషేకాలు, అర్చనలు, ప్రత్యేక పూజలు నిర్వహించామని జలేశ్వరాలయం చైర్మన్ మట్టా శ్రీనివాస్ రెడ్డి తెలియజేశారు. ఈ సందర్భంగా భక్తుల జాగరణ కోసం సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించినట్లు ఆయన వివరించారు. ఈ కార్యక్రమంలో జలేశ్వరాలయం ట్రస్ట్ ఉపాధ్యక్షులు పెంజాల సురేందర్ రెడ్డి, డాక్టర్ మట్టా కార్తిక్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి రత్న తిరుపతి రెడ్డి, పూజారులు వెన్నంపల్లి జగన్మోహన్ శర్మ, పాలకుర్తి సుధాకర్ గౌతమ్ భక్తులు పాల్గొన్నారు.
సాయంత్రం ఏం లేదు, అయిపోయింది ఉంటుంది కదా, వాళ్ళని అక్కడ సాయంత్రం ఇదే సేమ్ ఇట్లే 100 రూపాయలు టికెట్ తీసుకోవాలి, పంపించాలి లోపలికి. 100 లెక్క.
పూలు పెట్టండి, బాల్ పోసి కత్తర్లేదా? పోసి.
నా నమస్కారాలు. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా మార్నింగ్ 4 గంటల నుండి భక్తులు హోరాహోరీగా వస్తున్నారు మా ఈ జలేశ్వరాలయానికి. ఎందుకంటే ఇక్కడ నమ్మకం బాగా ఉంది వాళ్ళకి. ఇక్కడ దర్శనం చేసుకుంటే వాళ్ళకి అయిన పనులన్నీ సక్సెస్ అవుతున్నాయని ఒక నమ్మకం ఉంది ఇక్కడ. దాని వలన పొద్దున్న నుంచి కంట్రోల్ చేయలేక కష్టమైంది ఇప్పటిదాకా మాకు.
శివరాత్రి ప్రత్యేకత ఏంటి మేడం?
శివరాత్రి ప్రత్యేకత శివుని కళ్యాణము. ఆ కళ్యాణానికి ఈ రోజు దర్శనం, శివుడు వచ్చి ఇక్కడ శివాలయంలో ఉంటాడని భక్తుల నమ్మకం. అందుకే వాళ్ళందరూ వచ్చి పొద్దున్నే దర్శనం చేసుకోవాలని వాళ్ళు ముఖ్యంగా దాని గురించే వస్తారు, శివుడి గురించి. ఈ శివాలయంలో ఉంటాడు శివుడు అని అట్లా వచ్చి వాళ్ళు దండం పెట్టుకొని దర్శనం చేసుకొని వెళ్ళిండ్రు. ఇప్పటి వరకు చాలా మంది వచ్చిండ్రు భక్తులు. మేము కూడా అంత వాళ్ళని కూడా మంచిగా కంట్రోల్ చేసి వాళ్ళకు కూడా దర్శనం అయ్యేటట్టు చేసి సౌకర్యాలు కల్పించి అన్నీ చేసినాం మేము ఇప్పటిదాకా. సాయంత్రం కళ్యాణం ఉపవాసంతో రాత్రి కూడా వాళ్ళు మొత్తం శివారాధనలో ఉండి జాగరణ చేసి 5 గంటలకు వెళ్ళిపోతారు అందరు. 1000 మంది భక్తులు వస్తారు మన దగ్గరికి ఎప్పుడు. అందరూ నిండిపోతారు కుర్చీలను, 1000 కుర్చీలు నిండిపోతాయి. వాళ్ళు బాగా మంచి శివ ఆరాధనలో ఉండి అంత మంచి భక్తితోటి ఉండి చూసి వెళ్ళిపోతారు ఆనందంగా. మేము కూడా వాళ్ళకి అన్ని సౌకర్యాలు కల్పిస్తాము. నేను కూడా కమిటీ మెంబర్ని, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కమిటీ మెంబర్స్. మేము కూడా చేస్తున్నాం, లేడీస్ కూడా అందరం కష్టపడి.
మీ పేరు చెప్పండి.
నా పేరు స్వరూపారాణి, నేను కమిటీ మెంబర్ను. మళ్ళీ మీడియా వాళ్ళందరికీ కూడా మన నమస్కారాలండి. మీరు.